Nellore జిల్లా కందుకూరు పట్టణంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములకి ఘన నివాళి అర్పించారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. వెంకటనారాయణ బజార్లో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజల హక్కుల కోసం తన ప్రాణాలను సైతం అర్పించిన మహనీయుడు పొట్టి శ్రీరాములని కొనియాడారు. ఆయన చేసిన త్యాగం వల్లే ఆంధ్ర రాష్ట్ర అవతరణ సాధ్యమైందని గుర్తు చేశారు. పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం చేసిన రోజును ఆత్మార్పణ దినంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, కాకుమాని ప్రవీణ్, మురారిశెట్టి శ్రీకాంత్, చిలకపాటి మధు, ఉప్పుటూరి శ్రీనివాసరావు, ఆర్యవైశ్య నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది ఇంతకుముందు మద్రాసీలనే పదం వాడక వాడే పరిస్థితిలో మన ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేక రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష ఆత్మార్పణం చేసినటువంటి మహానుభావుడు. అటువంటి మహానుభావుడు సేవలు గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా డిసెంబర్ పదిహేనుని ఆత్మార్పణ దినోత్సవంగా కూడా ప్రకటించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన మీద ఉన్న మంచి ఆయన మన రాష్ట్రం ఉన్నంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు ఆయన సేవలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈరోజు ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడం చాలా సంతోషకరం. అటువంటి మహానుభావుడి విగ్రహం కూడా రాజధానిలో పెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేయడం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే మన దేశం మన రాష్ట్రం కోసం కష్టపడిన వాళ్ళందరూ కూడా చిరస్మరణంగా గుర్తుండాలనే ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. అందరం కూడా పట్టణంలో కూడా ఈ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. అలాగే ఈ ప్రాంతం అంతా కూడా మనందరూ కూడా యువకులందరూ కూడా ముందుకు వచ్చి ఆ రోజు ఈ విగ్రహ ఏర్పాటు కూడా మన ఆర్యవైశ్య సోదరులందరూ కూడా బ్రహ్మాండంగా ముందుకు వచ్చి ఈరోజు పట్టణంలో ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకోవడం, దానికి మున్సిపల్ అధికారులు కూడా ఆ రోజు సహకరించడం బ్రహ్మాండంగా చేసుకున్నాం. అందరం కూడా అటువంటి మహనీయుడు మన ప్రాంతంలోనే పుట్టి ఇలా దేశం ఈ రాష్ట్రం కోసం సేవలు చేయడం, అటువంటి సేవల గుర్తుగా మన ప్రాంతంలో కూడా ఈ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసాం. తప్పకుండా అటువంటి మహనీయులు ఎప్పుడూ కూడా మన మధ్యలో ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మనం కూడా అటువంటి మహానుభావులు ఈ రాష్ట్రం కోసం పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా ప్రతి సందర్భంలో జయంతి వర్ధంతి కార్యక్రమాల్లోనే కాకుండా ఎప్పుడు కూడా అటువంటి మహానుభావులు మనందరి మనసులో ఉండే విధంగా గుర్తుండిపోయే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా మనందరం కూడా ఒక మంచి ఆలోచనతో మన పట్టణంలో అందరం కూడా కలిసిమెలిసి ఈ పట్టణ అభివృద్ధిలో అందరం కూడా భాగస్వాములు అయ్యే విధంగా అందరూ ముందుకు రావాలని, సహకరించాలని కోరుకుంటూ ఇటువంటి మహానుభావుడి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా మరలా కూడా మీతో పాటు ఎక్కువ టైం కేటాయించి ఇటువంటి మహానుభావుల్ని మనం ఎప్పుడు కూడా స్మరించుకునే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.